సైకాలజీ పరంగా ఆలోచించినట్టయితే మన మెదడుకు సంబంధించినటువంటి బ్రెయిన్లో కనెక్షన్స్ ఉంటాయి. ఒకటి ఫిజికల్ కనెక్షన్స్ ఉంటాయి. బోల్డ్ అన్ని న్యూరాన్స్, మెదడులో ఉన్నటువంటి నరాలు కొన్ని వేల కోట్ల నరాలు ఉంటాయి. వీటి కనెక్షన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఆటిజం లాంటి పిల్లల్లో ఈ బ్రెయిన్ మనం ఎంఆర్ఐ చేసి చూసినప్పుడు మామూలుగానే ఉండొచ్చు, కానీ ఇక్కడ కెమికల్ కనెక్షన్స్ ఉంటాయి, కంటికి కనపడినటువంటివి, స్కాన్కి కనపడినటువంటి కెమికల్ కనెక్షన్స్ అబ్నార్మల్గా ఉంటాయి. ఈ కనెక్షన్స్ మీరు ఏం చేసినా కూడా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ లోపల చేయగలిగితే, తొందరగా ఐడెంటిఫై చేసి ఇంటర్వీన్ చేయగలిగితే మంచి ఇంప్రూవ్మెంట్స్ చూస్తాం. అదేవిధంగా చాలామంది లేటుగా వచ్చిన వాళ్ళని కూడా చూస్తాం. అప్పుడు మీరు ఆ థెరపీ చేసిన, ఆక్యుపేషనల్ థెరపీ, సెన్సరీ ఇంటిగ్రేషన్ చేసినా కూడా, బిహేవియర్కి సంబంధించినటువంటి బిహేవియర్ మాడిఫికేషన్ చేసినా కూడా, అండ్ స్పీచ్కి సంబంధించిన స్పీచ్ థెరపీ ఇచ్చినా కూడా two and half three years పిల్లల్లో ఉన్నటువంటి improvement four and half five six ఇయర్స్లో రాదు, ఎస్పెషలీ సివియర్ కేసెస్లో. ఇది ఎంత ప్రొఫౌండ్ are ఎంత ఇంపార్టెంట్ విషయం మీరు గమనించాలండి.